అవును.
యంగ్స్టర్ అంటే 50 ఏళ్ళ తర్వాత వాళ్ళు కూడా యంగ్స్టరే, 60 ఏళ్ళ దాకా.
హ్మ్.
ఇప్పుడు పేరు నాని యంగ్స్టరే, వాళ్ళ అబ్బాయిలు రాజకీయాల్లోకి వచ్చిన చెవిరెడ్డి యంగ్స్టరే, కరుణాకర్ రెడ్డి యంగ్స్టరే.
అంతే. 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 హ్మ్. హ్మ్. అంతే.
అట్లాగే వాళ్ళ బిడ్డలు కూడా వచ్చారు కదా రాజకీయాల్లోకి.
అవును.
బేసిక్గా ఇక్కడ ఈయన పిలుపులు ఇదేం పెద్ద విషయం ఏం కాదు, ప్రత్యేకించి ఏం కాదు, దాన్ని పెద్ద సీరియస్గా తీసుకోవాల్సిన విషయం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కార్మికులకు ఒక వారం మీటింగ్ పెడతాడు, లేకపోతే ఇంకో రోజున పార్టీ నాయకులకు పెడతారు, ఇవన్నీ నడుస్తూ ఉంటుంది. యువతరానికి తెలుసు బేసిక్గా ఏంటంటే గతంలో వచ్చిన ప్రయోజనాలు ఏంటి, ఇప్పుడు ఏంటి అనేది యువతరానికి తెలుసు.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే గతంలో చంద్రబాబుకి jagan కి తేడా, ఆయన మొదటి 3-4 ఏళ్ళు ఎవరికి కనిపించలే, చివరిలో స్పీడప్ చేశారు ఆ పాదయాత్ర, ఇటు పక్కన ఈయన తిరుగుడు ఇవన్నీ కూడా.
హ్మ్. అవును. హ్మ్.
Jaganmohan Reddy from the first month నుంచినే యాక్టివిటీ ఏదో ఒకటి స్టార్ట్ చేసి నడుపుతున్నాడు.
హ్మ్. హ్మ్.
అంటే చర్చ తీసుకొస్తున్నాడు సొసైటీలో.
హ్మ్.
ఈ చర్చని డ్యామేజ్ చేయడానికి అవతల ప్రయత్నిస్తున్నారు, కానీ ఈ డ్యామేజ్ చేసే క్రమంలో ఖచ్చితంగా చర్చ జరుగుతుంది సమాజంలో.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళు చెప్తున్నది పీపీపీ రైటా, ఒరిజినల్ రైటా?
హ్మ్.
ఇది ఓట్లను ప్రభావితం చేయకపోవచ్చు, కానీ మెదళ్ళను ప్రభావితం చేస్తుంది.
హ్మ్.
ఇది గుర్తుపెట్టుకోవాల్సిన అంశం.
హ్మ్. హ్మ్. 15 నెలల తర్వాత కొత్త ఆలోచన ఏమైనా మొదలుపెట్టారా జగన్మోహన్ రెడ్డి గారు అనేది? కొన్ని కొన్ని ఉద్యమాలకి ఇవన్నీ సీనియర్ నేతలు ఇంకా జిల్లాల్లో సరిగ్గా పుంజుకోలేకపోతున్నారు, యువత అయితే కాస్తంత యాక్టివ్గా ఉంటారనే ఆలోచన ఏమైనా ఇప్పుడు మొదలైందా?
అంత సీన్ ఏం లేదండి. యాక్చువల్గా ఇళ్లలో ఎంతమంది ఆర్గనైజర్గా ఉన్నారో కూడా తెలియదు. ఓ ప్రయత్నం అతను చేస్తుంది. డిసెంబర్ నాటికి సంస్థాగత నిర్మాణం అన్నీ చేయాలని, టోటల్గా ఎన్ని అనుబంధ సంఘాలు ఉన్నాయో అన్ని ప్రతి నియోజకవర్గ స్థాయిలో ఉండాలి.
హ్మ్.
ప్రతి